ఫ్యాన్ బంద్ చేయండి, ఫ్యాన్ బంద్ చేయండి. ఇక్కడ.
రుషిక్, ఇటు చూడురా.
దీని వెనక హ్యాపీ.
రుషిక్, రుషిక్.
అప్పుడే కాదు రుషి, కాదు. అందరు వచ్చారా? మామయ్య, అంజీ, పిల్లలు. Happy
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to dear Rushik. Happy birthday to you. అను. Happy birthday, happy birthday.
May God bless.
Happy birthday, happy birthday.
May God
Happy birthday. Cut చేయి.
కట్ చేయడా?
May God bless.
Very good, very good.
Cut చేయి, కట్ చేయి.
కట్ చేయి, కట్ చేయి. నాకా? నేను పెడతా, నేను పెడతా. ఇక్కడ ప్లే తెరుచు.
పాపకి
నీకా?
కొద్దిసేపు అట్లా ఇయ్యి.
రుషి, కాదు కొంచెం. Thank you, baby. Happy birthday, Rushi. Happy birthday, baby.
దా, దా. రుషిక్, మనం తిందామట.
Happy birthday, sweetie, sweetie.
Cut చేయడా?
Happy birthday, sweetie. అందరు హ్యాపీ బర్త్డే.
కాదు, రుషికి హ్యాపీ బర్త్డే, అందరికి పండగ డే.
రుషిక్ రమ్మరా.
Happy birthday.
Happy birthday.
Baby, baby, కొంచెం
కొంచెం ఉంది. సోను, happy birthday Sonu.
ముక్క రుషిక్.
రుషిక్ కూర.
చిన్న ముక్క.
చిన్న ముక్క.
సోను.
ఇక కట్ చేద్దాం. ఇక అయిపోయింది, రస చేసేస్తున్నారు. కట్ చేసి ప్లేట్ లో పెడతారు, అందరు కూర్చొని తినండి, సరేనా? ఇక తాత పెడతారట, తాత తిను.
రుషిక్ కూర.
రుషి కదా తాత. మావయ్య, మావయ్య, అంజి. అంజి రా, తినిపించుదా.
రుషిక్, దాదాబాయి.
బుజ్జి, దా.
కొంచెం పెట్టు.
రాంబాయి పిన్ని తినిపించు.
ఏ డాడీ రా.
అందరు తినిపించండి కొంచెం కొంచెం రుషికి. కొంచెం కొంచెం నాకు ఇచ్చాలి.
పెట్టు, పెట్టు. తిన్నట్లే స్వీట్ ఇది.
Happy birthday.
Madam రండి. చెమట రండి.
Many more returns of the day.
అరే తీరా, ఆమె ముసలాంది.
యా ఖారో.
ఎవరెవరికి రా? నీకు కూడా, నాకు వద్దులే, నాకు జలుబు అవుతుంది బాబాయ్, జలుబు అవుతుంది.
ఈ खास खान जैसे जल्ले नहीं है।
పాప పడుతుంది.
అరే.
Happy birthday. చిన్నగా చిన్నగా చాకులు కడిగి మళ్ళీ కట్ చేసుకోవడమే చేసింది.
చూడలే చూడలే, వెనక ఒక్క నిమిషం.
హ్యాపీ.
మేము మధ్యాహ్నం.
చూడు, తమ్ముడు చెప్పాడు. అందరూ ఏ ఆడపిల్లలు రండి, పిల్లలు రండి, పిల్లల బ్యాచ్ రండి, పిల్లల బ్యాచ్ రండి, పిల్లల బ్యాచ్ రండి, పిల్లలు పిల్లలు నిల్చోండి. రండిరా, అటు.
ఓన్ ఖోరాక జాయ్, ఏన్ ఖోరాక జాయ్.
అటు పంపించు.
బుజ్జి.
అందరు ఇక్కడ ఒక ఫోటో తీయండి.
ఏన్ ఖోరాక ఖోరాతో.
రమేష్ గారు, ఒక ఫోటో తీయండి ఇక్కడ. పిల్లలు పిల్లల బ్యాచ్. బుజ్జి, వాళ్ళ పిల్లల వరకు ఒక ఫోటో తీయండి.
మా ఇంట్లోది నేను ముందు ఉండకపోతే బాగోదు. రైట్ అయిపోయింది, అందరు నించోండి.
నాకు ఫార్వర్డ్ చేయండి ఒక నాలుగు.
చీకట్లో కనబడట్లే ఏమి. చేస్తాం చేస్తాం, బాగుందని.
మేడం.
ఋషి, ఫోటో తీసారా?
తీయలే తీయలే.
ఋషికి స్వీటీకి ఇవ్వు. స్వీటీకి ఇవ్వు. స్వీటీకి మంచి పట్టుకో గట్టిగా. స్వీటీకి ఇవ్వు, స్వీటీకి ఇవ్వు, ఫస్ట్ స్వీటీకి ఇవ్వు.
సోను, ఇటు.
మేడంకి ఇవ్వు, మేడం. హ్యాండ్ వాష్ కడుక్కోండి. హ్యాండ్ వాష్ చేసుకొని వస్తాంట.
కడిగిస్తారా? కడిగిస్తారా?
హ్యాండ్ వాష్ చేసుకొని రాపు. రా మరి, ఇవ్వు.
అందరికి.
ఒక నిమిషం ఉండొచ్చు కదా, అయిపోతుంది.
కేక్ తీసేసేవాడు మొత్తం నరికేసి.
కేక్ తీసే.
అందరు మటన్ నరుకుతుంటే మనోడేమో మటన్ ని నరుకుతుండు. కేక్ కేక్
అదే పని మీద
<laughs>
ఏడీడు?
అయితే ఎవడి బుజ్జి ఫ్యాన్ కాదు.
దా ఇగరా. ఇగో ఫర్హాన్ అక్కకి ఇవ్వు. ఇగో ఈ అక్క.
రైట్, ఇటు చూడు, ఇదిగో.
మేడం, మేడంకి ఇవ్వు.
చూస్తాను ఎక్కడుంది మేడం అని.
దా ఇగో ఇంకొక అక్క ఇక్కడ. ఏ ఋషి, come here. Rishi, come here. Gift నీకు, దా. ఋషి, కమ్ here. దా ఇగ ఇక్కడ పెట్టు గిఫ్ట్, అక్కడ పెట్టు. ఇగో ఫర్హాన్, ఇంకో గిఫ్ట్. ఇట్రా, ఇగో ఇటు రారా.
ఏ खाए रोज काम हो रहा।
గిఫ్ట్ ఇస్తున్నా, తీసుకో. నువ్వు ఇవ్వు.
ఫోటోలు తీయచ్చు కదా.
చిన్న పాపకి ఇలా ఏడుస్తుందిరా.
ఓడిసరి ఫోటోలు తీయాలి.
కాడరేట్ కాడరేట్ ఫోటో కాడరేట్.
ఇంకా తెస్తున్నా, ఆగండి. ఆగు, అక్కడ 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 ఇటు అక్కడ అక్కడ అన్నకు.
ఇधर दियो।
భువనా, ఋషికి భువనాకి ఇవ్వు. భువనాకి ఇవ్వు. ఇగో ఇక్కడ అక్క. ఇవ్వు, మంచిగా ఇవ్వు. చిన్న బేబీ అయితే స్మాల్ బేబీ, స్మాల్ బేబీకి ఇవ్వు. అక్కడ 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 ఉంది. ఇవ్వు. అగోరా స్మాల్ బేబీ. ఇవ్వు.
ఏ, అటు నుంచి పో, అటు నుంచి పో.
ఉందిగా.
ఇటు నుంచి రా, ఇటు నుంచి.
ఇచ్చే, ఇచ్చే. చింతలిగో.
చింతలిగో.
చింతలిగో. వదిలేసేయ్ ఇక, వాళ్ళ తర్వాత చూసుకుంటారు. ఓకే, డిస్పర్స్ ఇక, ఆడుకోపోండి పిల్లల వరకే.
ఏ భువన.
ఏంటి ఏంటి ఇది తీసుకున్నారా? పాప తీసుకుంది. అమ్మదా, నీకు ఇస్తా.
మన చెల్లి.
ఇచ్చా పాప.
అగో అగో అగో.
జేబులో పెట్టుకున్నాను, జేబులో పెట్టుకో.
ఇస్తా.
మమ్మీ.